Hi friends, welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది ఎమ్మిగనూరు క్యాటల్ మార్కెట్. ఇక్కడ భారీ సైజులో ఉన్న రెండు సీమ ఎద్దులు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. పెద్దయినా ఏం రేట్ చెప్పినావు? కాట్ రేటు ఒకటి ముప్పై వేలు.
ఒకటి ముప్పై చెప్పిన.
ఏ ఊరు నుంచి వచ్చినాయి?
ఎస్ నాగలాపురం.
మీ పేరు?
నాగేష్.
నాగేష్. ఫోన్ నంబర్ ఉందా?
లేదు, నా అవసరం లేదు.
నంబర్ లేదు. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి?
మలుపులు.
అన్న ఏం రేట్ చెప్పినావు? కాట్ రేటు ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు నుంచి వచ్చినాయి? మీ పేరు అన్న? మహేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి అన్న.
తొంభై మూడు తొంభై రెండు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు
తొంభై మూడు ఆ? తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు
నలభై ఆరు.
నలభై ఆరు. ఎన్నెన్ని వల్ల ఉన్నాయి? అన్న ఏం రేట్ చెప్పినావు? కాట్ రేటు
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. ఏ ఊరు నుంచి వచ్చినాయి?
నాగలాపురం.
నాగలాపురం. మీ పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. ఫోన్ నంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు నలభై ఆరు ఎనభై నాలుగు ఎనభై నాలుగు సున్నా రెండు.
అరవై మూడు సున్నా రెండు నలభై ఆరు ఎనభై నాలుగు సున్నా రెండు. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. పెద్ద ఆయన ఏం రేట్ చెప్పినావు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఏ ఊరు నుంచి వచ్చినాయి అన్న?
కందనాథే.
అన్ననాదీప్. మీ పేరు?
ఏమంట?
పేరు పేరు మీ పేరు మీ పేరు?
మా పేరు ఒలి.
ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
నాలుగు బళ్ళు దోళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు.
ఒకవేళ నానేమే ఒకవేళ సన్నేశ్వరుడు కాదు, నువ్వు నమ్మి కొనుక్కుంటే కొనుక్కో, లేకపోతే వద్దు.
వాళ్ళ మాట్లాడి ఇప్పుడు బేరం పెట్టేసి చూసుకో.
అది ఉండే తర్వాత మేడం అది పైన నాకు చిట్టుపడి నేను న్యాయంగా అడిగినాను.
న్యాయంగా నీ న్యాయంగా చెప్తే లోపల చేసావని అంతే.
అలా అందే టైం పేరుండదంటే.
ఏం కాదు.
అన్న ఏం రేట్ చెప్పినావు కాడి రేటు? ఏం రేట్ చెప్పినావు కాడి?
ఒకటి నలభై ఐదు చెప్పినాను నన్ను.
ఒకటి నలభై ఐదు. ఏ ఊరు నుంచి వచ్చినాయి? ఏ ఊరు నుంచి తెచ్చినావు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగల్పూర్. మీ పేరు?
గోవిందు.
గోవింద్. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు యాభై ఏడు.
తొంభై ముప్పై రెండు ఇరవై ఆరు పదకొండు యాభై ఏడు. ఎన్నెన్ని వలలో ఉన్నాయి కడాలు మలకలు?
నలభై చెప్పారని వాళ్ళనింది. ఇరవై లోపల ఏమంటావు?
అన్న ఏం రేట్ చెప్పినావు?
ఒకటి పది చెప్పాను.
ఒక ఒకటి పది. ఏ ఊరు మనది?
గుడికెళ్ళ.
గుడికల్. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు బోళ్ళకి ఇప్పుడు ఉపయోగంగా.
నాలుగు నాలుగు వాళ్ళకి ఇప్పుడు ఊడిపోయినాయి. ఓకే అన్న. ఏం రేట్ చెప్పినావు కోటలకి? చెప్పను, ఏం రేట్ చెప్పినావు?
అరవై రెండు చెప్పినప్పా.
అరవై రెండు వేలు. పళ్ళు వేసినాయా? పాల పాలతో పాలదొల్లు గళెం గళెం పోతున్నా?
ఏ సన్న పందులుగా గెలి కట్టుకోవచ్చు. మెల్లకి కాదు మెల్లగా.
Okay okay. ఏ ఊరి నుంచి వచ్చినావు?
ఇది కంపౌండ్ ఉంటుంది.
కంపాడు. మీ పేరు?
నా పేరు వరసప్ప.
నర్సప్ప. ఫోన్ నంబర్ చెప్పండి.
ఉన్నప్పుడు ఏమి ఊ ఫోన్ చేసారు ఊరు నా దగ్గరికి.
అంతేనంటావా?
అంతే మరి.
ఓకే.
ఊళ్ళో చెప్పిన వాళ్ళకి అక్కడ
ఏం రేట్ చెప్పినావు కాటి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు నుంచి తెచ్చినావు?
ఇవా అక్కడ కర్ణాటక వచ్చానే.
మీదే ఊరు?
కంపాడు, బాబుని కంపాడు.
బాపన్ కంపాడు. మీ పేరు?
చిన్నోడు, మిసాలు చిన్నోడు.
మీసాల చిన్నోడు. ఫోన్ నంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
ఆరు బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయా?
తీసుకురా తీసుకురా మంచి చెప్పి అంటాడు. మంచిగా వచ్చాడు.
అన్న ఏం రేటు చెప్పినావు కాటి రేటు?
తాడం మగడం తీసుకురా.
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు నుంచి తెచ్చినావు?
బాబులతోటి పుష్పకం.
బాపన్ దొడ్డి. మీ మీ పేరు?
లింగన్న.
లింగన్న. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది నాలుగు డబల్ డబల్ తొమ్మిది
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది జీరో ఐదు తొంభై ఎనిమిది నలభై ఆరు.
జీరో ఐదు తొంభై ఎనిమిది నలభై ఆరు.
ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి? ఒకటి రెండు పళ్ళు, ఒకటి పల్లెలు. ఇంకా ఏం రేట్ చెప్పినావు?
లక్ష పదహైదు.
లక్ష పది ఐదు. ఎవరి నుంచి వచ్చినావు?
సోమల గుడరు.
సోమలో కూడా. ఎన్నెన్ని వాళ్ళలో ఉన్నాయి?
పండ్లు వేసలేవు.
పల్లెలే ఇంకా పాల పాలతో ఉన్నా. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. ఫోన్ నంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు సున్నా తొమ్మిది.
అరవై మూడు సున్నా ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు సున్నా తొమ్మిది. పని పోతున్నాయా? పని పని
పోతున్నాయి.
అన్నా ఏం చెప్పావనా?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు.
సోమల గుడరు. సోమల గుడరు.
ఏమని బులుగుగా ఎర్రగడు.